ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను అమ్మా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నా వీడియోలు చూసి నాకు లైక్లు ఇవ్వండి అమ్మా, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి అమ్మా. అమ్మా పెద్దదాన్ని కదా, పెద్దదాన్ని కాబట్టి అడుగుతున్నానని మీరు నాకు అడక్క ముందే ఇవ్వాలి. నేను అడుగుతున్నాను, మీరు అందరూ కలిసి, మగపిల్లలే కదా, ఆడపిల్లలే కదా, పెద్దవాళ్ళే కదా, చిన్నవాళ్ళే కదా, అందరూ కలిసి నాకు లైకులు ఇవ్వాలి, సపోర్ట్గా వెళ్ళాలని పంపించాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే అమ్మా, కొత్తగా అంటే పరమాన్నం అందరము చేసుకుంటాం, ఎవరింట్లో చేసుకోము, అందరూ చేసుకుంటాం, పరమాన్నం చేసుకుంటాం, అన్నీ చేసుకుంటాం అనుకోవచ్చు. కొత్తగా పరమాన్నం చేస్తానని అందులో ఏమి వేస్తానో చూపిస్తాను రండి. గ్లాసు బియ్యం పోస్తున్నానమ్మా. ఇగమ్మా సగ్గు బియ్యం, లావు బియ్యం, ఇవి గాజు బియ్యం కావు. అన్నీ ఒక గలాస్తోనే వేసుకున్నానమ్మా. చూడండి, ఇదే గలాస్తోనే వేసుకున్నాను మూడు ఇమ్ములు కూడాను. మూడు ఇవి అటుకులు, అటుకులు అమ్మా ఇవి. ఇగమ్మా సగ్గు బియ్యమును బియ్యం ఒక్కొక్క గ్లాసు, అటుకులు మాత్రం రెండు గ్లాసులు. ఇప్పుడు మనం ఇవి కొద్ది కడుక్కుందామే అమ్మా. ఇలా కడిగి పక్కన పెట్టేసుకోండి. కొంచెం నీళ్ళు పోసేయండి నాన్నకి, అంతే. మనం ఎందులోనైతే పరమాన్నం చేసుకుంటామో అందులో నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు చెంబు నీళ్ళు పోసాను, కొద్ది తక్కువ మళ్ళా పోసాను అనమాట. గరిలుతున్నాయి కదమ్మా, ఇప్పుడు గరిటతో వేసేసుకుందాం. అందులో
రెండు చెంబులు నీళ్ళకైతే కరెక్ట్గా మనం వేసింది సరిపోద్దండి. నీళ్ళు కెర్లిన తర్వాత మనం ఇప్పుడు నానపెట్టుకున్నాం కదా పక్కన, అవి వేసుకోవాలి. మనకి ఇలా అయితే త్వరగా ఉడుకుతుంది, బాగుంటుంది.
ఇప్పుడు ఉడికేంత వరకు కూడా ఇక మళ్ళీ పెద్ద మంట పెట్టేసుకోండి. ఇక నానబెట్టాం కదా, తొందరగానే ఉడికిపోతాయి. అమ్మా అన్నం ఎంత మెత్తగా ఉడికిందో, చక్కగా అక్కడే లేకుండా శుభ్రంగా ఉడికిపోయింది. మనకి ఇలా ఉడగాల. ఇలా ఉడికిన తర్వాత బెల్లం వేసుకోవాలి మనం. ఇప్పుడు ఇప్పుడు మనం వంద గ్రాముల బెల్లం వేసుకుందాం. ఇప్పుడు కలుపుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత అమ్మ ఇదే గ్లాసు మనం ఏ గ్లాసుతో తీసుకున్నామో అదే గ్లాసుతో రెండు గ్లాసులు పాలు పోయాలి.
అమ్మ యాలకుల పొడి చూడండి, ఇలాగ తొక్క లేకుండా ఇలా తీసేసుకోవాలి.
ఇదిగోండి, ఇది చిరోంజి అంటారు. ఇది వేసుకుంటే పరమాన్నంలోకి, అంటే లాస్ట్ అయిపోయింది పరమాన్నం అనుకున్నప్పుడు వేస్తే రుచి చాలా బాగుంటుంది. ఇది వేసి చూడండి, సూపర్ మార్కెట్లో దొరికిద్ది. ఇది మనకి కొద్దిగా ఎక్కువ కాదు, చిరోంజి మన యాలకుల పౌడర్ ఎలా వేసుకుంటామో అంత వేసుకుంటే సరిపోద్ది. కట్టేసే ముందు మనకు పరమాన్నం అయిపోయింది అనుకుంటాం కదా, ఆ టైంలో.
ఇంకా అయిపోయిందమ్మా పరమాన్నము. మనం ఏం చేయాలంటే ఇంకా వేసుకోవటం, తినటం, దేవుడికి దేవుడికైతే దేవుడికి దండం పెట్టుకోవటం, దేనికన్నా కానీ ఇగో నేను ఇప్పుడు వేసినట్టుగా ఆ సిరంజి చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. యాలకులు వేసుకోండి, అది కూడా వేసేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. తింటే వదిలిపెట్టరు అసలు, సూపర్గా ఉంటుంది అసలు. సూపర్ అంటే సూపర్, అదే నేను చెప్పేది. ఇప్పుడు
మీకు గింజలు చూపించలేదు కదండి, పొడి చేసి చూపించాను. గింజలు అయితే ఇలా ఉంటాయన్నమాట. మీరు సూపర్ మార్కెట్ మార్కెట్లో వెళ్ళి మీరు చూసుకుంటే మీకు తెలిసిపోతుంది. చిరోంజి సీడ్స్ అని ఉంటాయండి.